జై శ్రీమన్నారాయణ. మీ srivari dasudu. ఈరోజు ముక్కోటి ఏకాదశి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరిగాయి. మన ఆలయంలో చాలా అద్భుతంగా జరిగాయి. ఆలయం కూడా చాలా అద్భుతంగా జరిగింది. అయితే రేపు కూడారై పాసుర విన్నపం ధనుర్మాస వ్రతంలో భాగంగా, అందుకని సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే తయారు చేసేటటువంటి ఈ యొక్క అక్కారి అడిసెల్ అనే యొక్క ప్రసాదం ఏదైతే ఉందో ఆ ప్రసాదం తయారు చేయడం మొదలుపెట్టాం. ఇక్కడ భక్తులు, సేవకులు అందరూ కూడా చాలా చాలా సహాయం చేసి స్వామివారి సేవలో పాల్గొని అందరూ కూడా చాలా సహాయం చేశారు. చూడండి ఒక్క నిమిషం. ఇవి డెబ్భై లీటర్ల పాలు ఇది. ఎందుకంటే ఇంత పెద్ద ఇది ఎనభై కేజీల గిన్నె ఇది. ఇంత పెద్ద గిన్నె మనకి ఇత్తడిలో అంటే అది జరగని పని. కాబట్టి పెద్ద పెద్ద పుణ్యక్షేత్రాల్లో కూడా ఈ పెద్ద సైజు వచ్చేటప్పటికి అల్యూమినియమే ఉపయోగిస్తారు. కాబట్టి ఎనభై కేజీల గిన్నె ఇది. ఇందులో డెబ్బై లీటర్ల పాలు పోసాం. ఒక పది కేజీలు పచ్చి కోవా, పదిహేను కేజీలు ఆవు నెయ్యి, ముప్పై ఐదు కేజీలు షుగర్ ఇది. అంతేకాకుండా ఒక కేజీ కిస్మిస్, కేజీ బాదం పప్పు, కేజీ దోసపప్పు, ఒక కేజీ పిస్తా పప్పు ఇది. ఇవన్నీ పీసెస్ చేశారు చిన్న చిన్నగా అందంగా కూర్చుని అందరూ కూడా. ఇదిగోండి ఎండు కొబ్బరి రెండున్నర కేజీల దగ్గర, basmati rice only three K Gs. ఇదిగోండి ఇలాచీ కూడా యాలక్కాయలు కూడా పౌడర్ చేసి పెట్టారు. చాలా సపోర్టివ్గా ఇక్కడ సేవకులు, నాకు చాలా సంతోషం అనిపించింది ఈరోజు. ఇప్పుడు టైం అయితే కనుక మనం ఎయిట్ థర్టీకి పాలు పోయడం జరిగింది, ఎనిమిదిన్నరకి. ఇవాళ ముక్కోటి ఏకాదశి. స్వామివారికి ఉదయం నుంచి ఉత్తర ద్వార దర్శనం అది పూర్తి చేసుకుని లోపల వేయించేపు చేసి ఆ తర్వాత సాయంత్రం ఊరేగింపు అయింది. అయిపోయిన తర్వాత మొదలుపెట్టాను. అంటే ఎనిమిదిన్నరకి పాలు పోసారు. మన భక్తులందరూ కూడా సహాయం చేసి సేవ చేసుకున్నారు. సో అప్పుడు స్టార్ట్ చేశాను, ఎనిమిదిన్నరకి పాలు ఎక్కించాం. సో ప్రసాదం అయితే కనుక ట్వెల్వ్ ఓ క్లాక్ వరకు చేయడానికి లేదు. ట్వెల్వ్ ఓ క్లాక్కి నేను స్నానం చేసి మళ్ళీ మడి కట్టుకొని ప్రసాదం మొదలు పెడతాను. పాలుకి ఎటువంటి దోషం ఉండదు కాబట్టి అన్ని లీటర్ల పాలు మరగాలి బాగా. కాబట్టి మనం ఎనిమిదిన్నరకి పాలు ఎక్కించాను, ఇంకా మరుగుతున్నాయి, అది మరగాలి కూడా డెబ్బై లీటర్లు.
సో స్టెప్ బై స్టెప్ ప్రసాదం ఎలా తయారవుతుంది ఏంటి అనేది, స్వామివారు ఏ విధంగా చేయించుకుంటారు, అసలు ఈ ఎక్కారి అడిసల్ కూడారై ప్రసాదం ఎలాగ మొదలైంది అనేది కూడా విధానం చూపిస్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తూ వీడియో చూద్దరు కానీ కంటిన్యూ చేయండి. జై శ్రీమన్నారాయణ. అడుగు అంట అడుగంటకుండా కలుపుకుంటూనే ఉండాలి. ఇప్పుడు టైము పదయ్యింది. నెమ్మది నెమ్మదిగా ఇంకా మరుగు పట్టాలి కూడా. నేను చాలా సిమ్లో పెట్టి ఉడికిస్తున్నాను, ఎక్కువ క్వాంటిటీ కదా, కొంచెం టైం తీసుకున్నా పర్వాలేదు కానీ అడుగంటకూడదు కదా అనేసి. స్వామివారి సమక్షంలో జరుగుతున్న కైంకర్యం. ఇప్పుడు టైం అయితే పన్నెండు పావు అయింది. ఇప్పుడు నేను స్టవ్ వెలిగించుకుని ఒక గిన్నె పెట్టుకున్నాను. దీంట్లోనూ నెయ్యి వేస్తున్నాను. ఒక లీటర్ నెయ్యి వేసాను. దగ్గర దగ్గర ఒక లీటర్ ఆవు నెయ్యి వేసాను. ఇప్పుడు ఏం చేస్తానంటే ముందుగా పాలైతే మరిగిపోతున్నాయి బాగానే. ఇప్పుడు ఏం చేస్తానంటే ఏదైతే డ్రై ఫ్రూట్స్ ఇందాక చూపించానో అవన్నీ వేగించేసుకుని అన్నీ కలిపి ఒక గిన్నెలో వేసుకుందాం. ఫస్ట్ ఎండు కొబ్బరి వేసుకుంటున్నాను నేను. ఎండు కొబ్బరి మొత్తం వేసాను. ఇది జాగ్రత్తగా వేగించుకుందాం. నెమ్మదిగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బాగా ఎర్రగా వేగించుకుందాం, కంగారు లేదు. ఇదిగోండి ఎర్రగా వేగాయి. ఇప్పుడు నేను ఇవన్నీ కూడా ఇంకో గిన్నెలోకి తీసేసుకుంటాను. ఇవన్నీ ఇంకో గిన్నెలోకి తీసుకున్నాను. మళ్ళీ ఈ గిన్నె అలాగే పెట్టేసుకున్నాను. మళ్ళీ ఆవు నెయ్యి ఒక అర కేజీ వేసాను. ఇప్పుడు బాదం పప్పు వేసేసుకుందాం. ఇది కూడా బాగా ఎర్రగా వేగించేసుకుందాం.
బాదం పప్పులు కూడా చాలా బాగా వేగాయి. ఇది కూడా ఈ గిన్నెలోకి తీసేసుకుంటున్నాను. బాదం కూడా ఈ గిన్నెలోకి తీసేసుకున్నాను. మళ్ళీ ఆ గిన్నె పెట్టేసి మళ్ళీ ఒక అర కేజీ నెయ్యి వేసాను, ఆవు నెయ్యి. మనం వాడేది ఆవు నెయ్యి, ఆవు పాలు. ఓకే, సో ఇప్పుడు మనం ఏం చేద్దామంటే పిస్తా పప్పు ఫ్రై చేసుకుందాం. పిస్తా మొత్తం వేసేస్తున్నాను. ఇది కూడా బాగా ఫ్రై చేసుకుందాం. ఇది శుభ్రంగా ఇది కూడా బాగా ఫ్రై అయిపోయింది. పిస్తా కూడా బాగా ఫ్రై అయింది. మన వీడియోలు కొత్తగా చూసేవాళ్ళ గురించి ఇంకొక చిన్న ఇన్ఫర్మేషను. ప్రసాదం చేసినప్పుడు ముఖానికి ఆచ్ఛాదన చేసుకోవాలి అని చెప్తూ ఉంటాను కదా. అంటే నా అవతారం చూడాలంటే ప్రసాదం చేసినప్పుడు ఇలాగే ఉంటాను. సో ఆ చలికి మంకీ క్యాప్ పెట్టుకున్నాను. అండ్ కంపల్సరీగా ముఖానికి అంటే ముక్కు నోరు మూసుకునేలాగా ఆచ్ఛాదన చేసుకోవాలి. సరే, ఇది కూడా ఫ్రై అయిపోయింది కదా. సో ఇది కూడా తీసేసుకుందాం. గొంతు కొంచెం దెబ్బతింది గోత్రనామాలు చెప్పి చెప్పి. ఇంతకన్నా సేవ ఇంకేం కావాలి అనిపిస్తుందండి నాకు. చాలా సంతోషం. ఇది కూడా తీసేసుకుంటున్నాను. సరే, పిస్తా కూడా తీసేసుకుందాను ఈ గిన్నెలోకి. సో మళ్ళీ ఆ గిన్నె పెట్టేశాను. సో యాజ్ యూజువల్ మళ్ళీ ఇంకొక అర కేజీ ఆవు నెయ్యి వేస్తున్నాను. ఆవు నెయ్యి కావాలి, ఆవు పాలు కావాలి అని చెప్పడం వరకే నా బాధ్యత. కమిటీ వాళ్ళు చాలా అద్భుతం. అంటే కొంతమంది ఏ కంపెనీ వాడుతున్నారండి అని అడుగుతూ ఉంటారు, అందుకని చెప్తున్నాను. ఏ కంపెనీ అని నాకు తెలియదు, కానీ వాళ్ళు మనకి తెచ్చిపెట్టడం వరకు లూజ్ తెస్తారు, ప్యాకెట్ల మీద పేరుండదు. సో అవే వాడతాను. పాలు ఇంకా అలా సిమ్లో కావాలని ఉంచాను, బాగా మరిగితేనే బాగుంటుంది అనమాట. ఇంకా మరుగు మరుగుగా ఉన్నాయి అలాగా. సరే, ఇప్పుడు మనం జీడిపప్పు వేగించేసుకుందాం. జీడిపప్పు వేసాను. సో కొంచెం జాగ్రత్తగా వేగించుకోవాలి కదా ఇది.
ఒక్క నిమిషం కూడా కన్ను ఆర్పకుండా వేగించేసుకోవాలి, మాడిపోతే మళ్ళీ ఇది కదా. అందుకని ఇప్పుడు ఎండు కొబ్బరి, బాదం ఇవి కొంచెం మీకు ముదురు బ్రౌన్ కలర్లో వచ్చినా పర్వాలే, ఎందుకంటే అది చాలా గట్టి పదార్థం కదా, బాగా వేగినట్టు. ఇది అలా కుదరదు కదా, దగ్గరుండి వేగించేసుకుంటానే. ఎర్రగా వేగింది జీడిపప్పు, అది కూడా వేసేసుకుంటున్నాను. జీడిపప్పు కూడా తీసేస్తున్నాను. జీడిపప్పు కూడా మళ్ళీ దీంట్లోకి తీసేసాను. ఇప్పుడు మళ్ళీ అదే గిన్నె పెట్టేసుకున్నాను. ఒక అర కేజీ మళ్ళీ ఆవు నెయ్యి వేస్తాను. దోసపప్పు వేసేస్తున్నాను. చాలా పలచగా ఉంటుంది కదా, దగ్గరుండి వేగించేసుకుందాం. దోసపప్పు బాగా వేగుతున్నది, చిటపట చిటపట అని. ఎర్రగా వేగింది చిటపటమని. ఇది కూడా తీసేసుకుంటున్నాను. ఇంక నేనేం చెప్పక్కర్లేదు. టెంగ్ గోవిందా, మళ్ళీ గోవిందా. ఈసారి కిస్మిస్ గోవిందా. సో బాగా గోవిందా. ఓకే, ఇదిగోండి కిస్మిస్ కూడా బాగా ఫ్రై అయ్యాయి. ఒక్కొక్క కిస్మిస్ రెండు మూడు ముక్కల కింద కొయ్యమని చెప్పాను, భక్తులందరూ అలాగే కోసారు. చిన్న చిన్న బుజ్జి బుజ్జి కిస్మిస్లాగా ఉన్నాయి ఇక్కడ స్వామివారికి, చాలా అందంగా ఉంది చూడడానికి. ఇవి కూడా తీసేసుకుంటున్నాను. సో మొత్తం అన్ని రకాలు డ్రై ఫ్రూట్స్ బాగా ఎర్రగా వేగించుకున్నాం. సో ఇప్పటి నుంచి ఇది ఇలా పక్కన పెట్టేద్దాం. దీని మీద మూత పెట్టేసుకుంటాను, పక్కన పెడతాను. ఇక్కడి నుంచి కాన్సన్ట్రేషన్ అంతా కూడా మళ్ళీ పాల మీదకి వెళ్ళిపోతుంది. సో దాన్ని ఎలా చేయాలో చూద్దాం. ఇవి మూడు కేజీలు బాస్మతి రైస్. వీటిని ఇప్పుడు బాగా కడుక్కుంటాను.
బాగా కడిగేసుకుంటున్నాను, ఒకటికి రెండు సార్లు బాగా కడుక్కున్నాను. ఇప్పుడు ఇవి ఆ మరిగే పాలల్లో వేసుకుందాం. మరుగుతున్న పాలల్లో వేసేస్తున్నాను. జాగ్రత్తగా కలుపుకుందాం. ఈ రైస్ బాగా ఉడికిపోతుంది అనమాట. మనకి రైస్ అసలు కనబడకుండా ఉడికిపోతుంది. అలా ఉడికించుకోవాలి. అలా కలుపుతూనే ఉన్నాను. ఒక్కసారి చూద్దాం. ఓకే, బాగానే ఉడికింది. ఇంకా చాలా ఉడకాలి. ఇంకా బాగా హైలో పెట్టేశాను స్టవ్. రైస్ ఇంచుమించు చాలా బాగా ఉడికిపోయింది. ఇప్పుడు మనము పచ్చి కోవా తెచ్చుకున్నాం కదా, అది వేసుకుందాం. పచ్చి కోవా ఇది. ఇంకెప్పటి నుంచి ఇంకా బాగా కలుపుకోవాలి. ఆ కోవా అంతా కూడా బాగా పేస్ట్ లాగా అయిపోతుంది అనమాట. కలుపుకుంటూనే ఉండాలి. కోవా వేసి కనీసం ఐదు నిమిషాలు కూడా అవ్వలేదు, మొత్తం అంతా కలిసిపోయింది, పాలల్లో కలిసిపోయింది పచ్చి పాలకోవా. వాస్తవానికి ఈ ధనుర్మాస వ్రతంలో ఇరవై ఏడవ రోజు ఇరవై ఏడవ పాసురమే ఈ యొక్క ప్రసాదం తయారు చేయడానికి కారణం అన్నమాట. అయితే గోదాదేవి, గోపికలు అందరూ కూడా శ్రీకృష్ణ పరమాత్ముణ్ణి అడుగుతారన్నమాట, మాకు ఆభరణాలన్నీ ప్రసాదించు స్వామి అంటే గాజులని, దండ కడియాలని, దుద్దులు ఇవన్నీ కావాలి అని చెప్పేసి మేము ఇవన్నీ అలంకరించుకోవాలి, మమ్మల్ని లోకమంతా కూడా కీర్తించాలి, నేను మీలో ఐక్యం అవుతాము మేమందరం కూడా. అంతేకాకుండా మేము పాలు బియ్యము కలిపినటువంటి పాయాసం తయారు చేసి మనం అందరం కూర్చుని అందులో ఆవు నెయ్యి మోచెయ్య నుంచి కారుతూ ఉండేలాగా మనందరం కలిసి భుజిద్దాం స్వామి అని చెప్పేసి అనుకుంటారనమాట, అడుగుతారన్నమాట శ్రీకృష్ణ పరమాత్ముడిని. సరే, తర తర్వాత శ్రీకృష్ణ పరమాత్ముడు వారికి ఏం కావాలో అవన్నీ కూడా ప్రసాదిస్తారు. సరే, ఆఖరి రోజు కళ్యాణం రోజు గోదాదేవి స్వామివారిలోకి ఐక్యం అవడం జరుగుతుంది. అయితే పెద్దలు మనకి చెప్పిన విధానం ప్రకారం చూసుకున్నట్లయితే గోదాదేవి వాస్తవానికి ఈ విధంగా ప్రసాదం తయారు చేసి నైవేద్యం పెడతాను అని మొక్కుకున్నది కానీ చెయ్యలేదు. దానికి సాక్ష్యం ఏమిటి అంటే రామానుజాచార్యుల వారి యొక్క కల్లోకి, స్వప్నంలోకి గోదాదేవి వచ్చి అన్నయ్య అని పిలుస్తుందనమాట. అన్నయ్య అని పిలిచి నేను ఈ విధంగా మొక్కుకున్నాను, రంగనాథుడికి నైవేద్యం పెడతాను అని చెప్పేసి నువ్వే ఆ మొక్కు తీర్చాలి అని చెప్పేసి అంటే, అయ్యో దాందే ఉందమ్మా, ఒక్క గంగాళంలో ఏముంది, నూరు గంగాళాల్లో స్వామివారికి ఈ యొక్క ప్రసాదం చేసి నైవేద్యం పెడతానమ్మా అని చెప్పి ఆయన వంద గంగాళాల్లో వేసి రంగనాథుడికి నైవేద్యం పెట్టారు. ఈ యొక్క ప్రసాదం పేరు అక్కడ తమిళనాటలో అక్కారి అడిసెల్ అంటారనమాట. అయితే వాస్తవానికి పాసురంలో పాలు, బియ్యము, ఆవు నెయ్యి అని ఉన్నది. అందులో ఎలాగా తీపి పదార్థం కలుపుతారనుకోండి, అది వేరే విషయం. కానీ మనం అంటే మా పెద్దలు మా గురువులు చెప్పిన విధానం ప్రకారం నేను ఆచరిస్తున్నాను, నేను తయారు చేస్తున్నాను శ్రీవారికి. అంటే మనం ఎక్స్ట్రాగా ఏంటంటే ఈ డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ వేసుకుంటున్నాం అనమాట. అయితే స్వామివారికి ప్రీతి కదానని గోదాదేవి ఆ విధంగా చేసినట్టే ఆవిడతో మనం పోల్చుకోలేం, కానీ మనం కూడా ఈ డ్రై ఫ్రూట్స్ అవి శుభ్రంగా వేసి ఇంకా అద్భుతంగా తయారు చేసి పెడితే స్వామివారి ప్రీతి చెందుతారు, లోకమంతా సుభిక్షంగా ఉంటుంది, లోక కళ్యాణం అవుతుంది అని ఈ విధంగా మొదటి నుంచి ఇలా చేయడమే అలవాటు అనమాట. కాబట్టి ఈ విధంగా మనం ఈ యొక్క ప్రసాదాన్ని తయారు చేస్తూ ఉంటాం అన్నమాట. సరేనా?
ఇప్పుడు మనం మాట్లాడుకున్నట్టు చూడండి, నెయ్యి పదిహేను కేజీల్లో ఇంచుమించు ఒక మూడు కేజీలు ఎంతో వాడినట్టున్నాను. మళ్ళీ ఇప్పుడు మిగిలిన దాంట్లో సగం వేస్తున్నాను. నెయ్యి అంతా కలిసిపోయింది. అలా కదుపుతూనే ఉన్నాను మళ్ళీ. ఇంక మరి కను రెప్పేయడానికి కూడా లేదు, అడుగు అంటకూడదు, జాగ్రత్తగా చెయ్యాలి. అందులో స్వామికి చేసేది ఆషామాషి విషయం కాదు. మీకు వీడియో ఎలా అనిపించిందో మనస్ఫూర్తిగా కామెంట్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ మీ అభిప్రాయాన్ని తెలియచేయండి కామెంట్ రూపంలో, సరేనా? పది మందికి షేర్ చేస్తే చాలామంది చూసి సంతోషిస్తారని నా అభిప్రాయం. సో నెమ్మది నెమ్మదిగా ఇప్పుడు పంచదార అయితే వేస్తున్నాను. ఇంచుమించు పదిహేను కేజీల దాకా వేసాను ప్రజెంట్ అయితే. సో మళ్ళీ ఇది కలిసిన తర్వాత కొంచెం వేస్తాను. ఎయిట్ థర్టీ నుంచి పెట్టాం మనం సిలిండర్. ఐస్ ఐస్ బ్లాక్ అయిపోయింది ఏకంగా. సో దీనివల్ల ఏంటంటే ఫ్లేమ్ తగ్గిపోయింది బాగా. సేఫ్టీకి ఒక సిలిండర్, ఫుల్ సిలిండర్ పెట్టాను, అది పెట్టేశాను. ఫుల్ ఫ్లేమ్లో పెట్టాను. అండ్ ఆ షుగర్ కూడా, పంచదార కూడా మిగిలింది కూడా వేసేయడం జరిగింది. సో మళ్ళీ కలుపుతూనే ఉండాలి. గంటల తరబడి కలుపుతూనే ఉన్నాను. చాలా మటుకు దగ్గర పడింది. ఇప్పుడు మిగిలిన నెయ్యి కూడా వేసేస్తున్నాను.
మళ్ళీ కలుపుకుంటున్నాను బాగా. జై శ్రీమన్నారాయణ. చాలా మటుకు గట్టిపడింది. ఇప్పుడు టైం వచ్చేటప్పటికి దగ్గర దగ్గర మూడయింది. ఇప్పుడు మనం ఇందాక అన్నీ వేగించి పెట్టుకున్నవన్నీ కూడా శుభ్రంగా అందులో కలుపుకుంటున్నాను, వేసేసుకుంటున్నాను. గోవిందా గోవిందా. జై శ్రీమన్నారాయణ. ఆఖరిగా అయితే ఎంతో అద్భుతమైనటువంటి అక్కారి అడిసెలు అనే ప్రసాదం తయారైంది. ఇలాచీ పౌడర్, యాలక్కాయ పొడి కూడా వేసేసుకుంటున్నాను. కలిపేసుకుంటే రేపు పొద్దున్న, I mean ఈరోజు స్వామివారికి నివేదన చేయడమే లేటు. జయ శ్రీమన్నారాయణ. అలంకారం ఎలా చేసామో అన్నీ కూడా చూడండి, ఇదే వీడియోలో పెడుతున్నాను చూడండి.